ఇజ్రాయెల్ సిరియా మధ్య దశాబ్దాలుగా కొనసాగుతున్న ఉద్రిక్తతలకు ఫుల్ స్టాప్ పడనుందా? అమెరికా తాజాగా చేసిన ప్రతిపాదనను ఇరు దేశాలు ఆమోదించనున్నట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ సైన్యం డమాస్కస్లో వైమానిక దాడుల తర్వాత సీన్ చేంజ్ అవుతోంది. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు, సిరియా పాలకుడు అహ్మద్ అల్ షరా యుద్ధ విరమణకు అంగీకరించారు. శాంతి ఒప్పందానికి టర్కీ, జోర్దాన్ మద్దతు ఇస్తున్నారని టర్కీలో అమెరికా రాయబారి టామ్ బరాక్ అన్నారు. ఇజ్రాయెల్ సిరియా కాల్పుల విరమణకు అంగీకరిస్తున్నట్లు టర్కీలో అమెరికా రాయబారి తెలిపారు. కాల్పుల విరమణకు అంగీకరించడం పశ్చిమాసియాలో కీలక మలుపుగా చెప్పాలి. ఇజ్రాయెల్ దాడుల తర్వాత కొన్ని రోజులకే సిరియా కాల్పుల విరమణకు అంగీకరించింది. సిరియా సాయుధులు ఆయుధాలు వదులుకోవాలని అమెరికా రాయబారి అల్టిమేటం జారీ చేశారు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు, సిరియా కొత్త నాయకుడు అహ్మద్ అల్ షరా యుద్ధం ఆపి చర్చలు జరపాలని ఇరు దేశాలకు పొరుగునున్న టర్కీ, జోర్డాన్ ప్రతిపాదించాయి. డ్రూజ్, బెడౌయిన్, సున్నీలు తమ ఆయుధాలను విడిచిపెట్టి ఇతర మైనారిటీలతో కలిసి సిరియా పాలనలో భాగస్వామి కావాలని రెండు దేశాలు పిలుపునిచ్చాయి. ఇజ్రాయెల్లో ఉనికి కలిగి ఉన్న మైనారిటీ తెగ దక్షిణ సిరియా ప్రాంతమైన స్వీడాలోని బెడౌయిన్ల ఘర్షణల తర్వాత డ్రూజ్ కమ్యూనిటీని రక్షించినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. డిసెంబర్లో షరా ఇస్లామిక్ దళాలు ఇరాన్ మిత్రదేశమైన దీర్ఘకాల పాలకుడు బషర్ అల్ అసద్ను పడగొట్టిన తర్వాత అక్కడ పాలకులు మారారు. ఇదే అదునుగా భావించి ఇజ్రాయెల్ సిరియాను దెబ్బతీయాలని ప్రయత్నించింది. ఇదే విషయాన్ని కొందరు దౌత్యవేత్తలు, విశ్లేషకులు స్పష్టం చేశారు కూడా. సిరియాను బలహీనపరచడానికి, నష్టం కలిగించడానికి ఇజ్రాయెల్ దాడులు చేస్తూనే ఉంది. అయితే మైనారిటీలు ఉన్న స్వీడా నుంచి సిరియా దళాలు వెనక్కి తగ్గే ఒప్పందాన్ని అమెరికా బుధవారం ప్రకటించింది. కాల్పుల విరమణ ఒప్పందం పశ్చిమాసియాలో శాంతికి తోవ చూపించినప్పటికీ ఇవి ఎంత కాలమన్నా దానిపై క్లారిటీ లేదు. అమెరికా, టర్కీ, జోర్దాన్ లాంటి దేశాల మద్దతుతో ఈ చర్చలు ముందుకు సాగుతున్నా గత అనుభవాల కంటే భిన్నంగా శాశ్వత పరిష్కారానికి దారితీయగలవా అనే ప్రశ్న తలెత్తుతోంది. శాంతి ఒప్పందం ప్రజల నమ్మకం కలిగించాలి, వారి జీవితాల్లో మార్పు తీసుకురావాలి.